Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఒక్కసారి మీకు చూపెడతా చూడురే. ఓ ఆ రోజు ఏమైపోయింది నా తెలంగాణ, ఆగమైపోయినట్టే చేసిర్రు. ఇక ఆ రోజు ఒక్కొక్కల ఏ వాళ్ళ కన్నీళ్ళు. ఇక చూడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే పుట్టినరోజు వేడుకలలో హెలికాప్టర్ ఇట్లున్నది. ఒక్కసారి మీరు హెలికాప్టర్ చూడుర్రి. ఇక చూడుర్రి, వీళ్ళ పుట్టినరోజు వేడుకలు లేకపోతే వీళ్ళ జిల్లాల పర్యటనకు హెలికాప్టర్ దొరికింది. నేనే రాజు నేనే మంత్రి అనే విధంగా వీళ్ళు ఎంత అద్భుతంగా కూర్చున్నారో మీరు చూస్తున్నారు కదా. ఆ రోజు పూర్తి స్థాయిలో పర్యటనలకు మీకు హెలికాప్టర్ దొరికింది, కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజలను రక్షించడానికి మాత్రం హెలికాప్టర్లు దొరకలే. ఇగో ఇక్కడ ప్రజలు ఏమంటున్నారో ఇనుర్రి, సోయి ఉంటే మంచిగా నుర్రి. ఇక్కడ ప్రజలు ఏమంటున్నారో ఒకసారి నేను చూపెడతా, మంచిగా నుర్రి వినుర్రి. తుమ్మల నాగేశ్వరరావు ఆడికి పోతే అక్కడి ప్రజలు ఎలగొచ్చిర్రు, ఏ వెళ్ళిపోవాను, మాకోసం ఏం చేసినావు, ఎందుకు వచ్చినావు ఇడికి, వెళ్ళిపో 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 అని చేసిర్రు. ఏంది ఖమ్మానికే సంబంధించి ఇదే మంత్రుల తీరు. దీని గురించి పేపర్లలో రాయకపోతే నాయన ఇంకొక అంశాన్ని చూపెడతా. ఆ రోజు పాపం మా అక్క సీతక్క ఇగో కన్నీళ్ళు చూడుర్రి పాపం. నిజంగా కూడా నేను వార్తలు ఏది కరోనా సమయంలో నిజంగా సేవ చేసిందా ఏంటి అని కొన్ని కథనాలు ప్రచురిస్తే, ఇదే ఇప్పుడున్న ఎమ్మెల్సీ కోదండరామ్కు ఫోన్ చేసి మాట్లాడిందట. అన్న ఏందే గట్ల చేస్తున్నా ఆయన, ఏం చంపేస్తావా, చంపేయి, రాజ్యం నీకేమన్నా అధికారం పర్మనెంట్ అనుకుంటున్నారా, మహా అంటే ఇంకో 3 సంవత్సరాలు చేస్తారు, తర్వాత మా రాజ్యం రాదా, మేము చూపెట్టమా, దెబ్బకు దెబ్బ ఎయ్యరా దెబ్బ, తెలంగాణ ఉద్యమంలో ప్రాణాన్ని లెక్క చేయలేము. ఇక చూడ, ఇక అప్పుడు అక్క చూడరాదు ఎంత ఎంత ఘోరంగా కన్నీళ్ళు గార్చింది, ఒకసారి ఇనుర్రి.
మీడియా ద్వారా చెప్తూనే ఉన్నాము, మాకు ఒక హెలికాప్టర్ ఇవ్వండి అని. ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది తెలియదు.
అవునా అక్క? అప్పుడు ఇదే సీతక్క కన్నీళ్ళు గార్చింది కదా. ఈరోజు ఖమ్మంలో ఒక యువ శాస్త్రవేత్త, మా బిడ్డ యువ శాస్త్రవేత్త, మా లంబాడి బిడ్డ, మా జాతికి గౌరవం తెచ్చే బిడ్డ కార్ల కొట్టుకపోయింది. మరికొంతమంది కొట్టుకపోయారు, ఆగమైపోతున్నారు. ఎవరి బిడ్డలు ఎవరి కొడుకులు ఎట్లున్నారో ఎక్కడ ఎవరున్నారో తెలియని దిక్కు దివానా పరిస్థితులలో ఉన్నాం. మరి ఈరోజు మీరే మినిస్టర్ కదా, పంపించపోయారు 4 హెలికాప్టర్లు. ఏమైంది? హెలికాప్టర్కి ఏమన్నా తోలేటోళ్ళు లేరా, లేకపోతే హెలికాప్టర్లు ఏమన్నా దొరుకుతలేవా? మరి గీ దీన్ని ఏమంటారు, గీ హెలికాప్టర్ని ఏమంటారు? అక్క ఏమన్నదో మళ్ళొక్కసారి వినాలే మీరు, మళ్ళీ మంచి జాగ్రత్తగా వినండి.
మీడియా ద్వారా చెప్తూనే ఉన్నాము, మాకు ఒక హెలికాప్టర్ ఇవ్వండి అని. ఇప్పటి వరకు కూడా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది తెలియదు.
ఎంతమంది ఉన్నారో ఎంత పోయిర్రో తెలియదు. ఇప్పుడు నా ఖమ్మం ప్రజల పరిస్థితి ఏందో తెలుసా? ఎవరున్నారో ఎవరు పోయిర్రో కూడా నాకు తెలియదు. మరి హెలికాప్టర్లకు ఇప్పుడేమైంది దాని గురించే మాట్లాడరు వీళ్ళు. విలాసవంతంగా తిరిగే పర్యటనలకు ఇతరత్రకు మాత్రం హెలికాప్టర్లు వస్తాయి పోయి మాట్లాడతారు. ఏమంటే వాతావరణం అనుకూలించలే. ఇంకొక